ఆదర్శ్ ప్రపోజల్ ఆపిన కృష్ణ,ముకుంద చెంప పగలగొట్టిన భవాని. ఇంతకు ఏం జరిగింది? అసలు ఆదర్శ్ ప్రపోజల్ని కృష్ణ ఆపడమేంటి? మరి ముకుందను భవాని ఎందుకు కొట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా మురారి ఆ బాధనంతా తట్టుకోలేక అసలు పరిమళను వేరే అవకాశం ఏదైనా ఉందేమోనని అడుగుదామని పరిమళ దగ్గరికి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇంకా వెళ్ళిన తర్వాత పరిమళతో మాట్లాడుతూ నేను బ్రతకలేను, చచ్చిపోతాను అనగాని ఇప్పుడే చచ్చిపోరా, నువ్వు అంత పిరికివాడవని నేను అస్సలు అనుకోలేదు. ఎందుకు నిజాన్ని దాచిపెట్టి నీలో నువ్వే బాధపడుతూ ఉంటావు? అందుకే నీకు మనసులో కలిగిన బాధను నలుగురికి పంచు, వాళ్లే కృష్ణకు ధైర్యం చెప్తారు కదా అంటూ ఇంకా మురారికి ధైర్యం చెప్పి పరిమళైతే అక్కడి నుంచి పంపిస్తుంది. సారీరా మురారి, నువ్వు ఎంతో బాధగా వచ్చావు, కానీ నిన్ను కూడా నేను రెచ్చగొట్టినట్టు మాట్లాడకపోతే నువ్వు ఆ బాధలోనే ఇంకా దిగులు చెందుతావు, అందుకోసమని ఇలా మాట్లాడాను అంటూ పరిమళైతే మాట్లాడడం జరుగుతుంది. ఇంకా మురారి అయితే ఆలోచిస్తూ ఉంటాడు, నిజమే పరిమళ చెప్పింది నిజమే, నాలోనే ఈ బాధను అనుభవించడం కన్నా అమ్మ పెద్దమ్మ వాళ్ళకి చెప్తే బాగుంటుంది కదా, ఈ రోజు కాకపోతే రేపైనా ఈ నిజం బయటపడుతుంది, అప్పుడు అందరూ బాధపడడం, అప్పుడు నన్ను నిందించడం కంటే ఇప్పుడే నిజాన్ని చెప్పడం వల్ల కృష్ణ కూడా ధైర్యంగా ఉంటుంది, లేదంటే పిల్లల మీద కృష్ణ ఇంకా ఇంకా ఆశ పెంచుకుంటుంది అని చెప్పి మురారి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఎప్పుడెప్పుడు చెప్దామా, ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా, కృష్ణను వాదార్చడానికి రెడీగా ఉండాలి అని చెప్పి ఇంకా మనోధైర్యాన్ని కూడగట్టుకుంటాడు మురారి అయితే. ఇంకిక్కడ ఆదర్శ అయితే ఇంట్లో ఇన్ని గొడవల కింద ఇంత ప్రాబ్లమ్స్ కింద ఉంది, ఇప్పుడు కృష్ణకు కడుపు నొప్పి వచ్చిందని అందరూ కూడా దాని గురించి ఆలోచిస్తున్నారు. నా ప్రేమను, నా పెళ్లిని, నా సంతోషాన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు, నా సంతోషాన్ని నేనే వెతుక్కోవాలి అని చెప్పి ఇంకా ముకుంద అటుగా రావడం చూసిన ఆదర్శ అయితే వెంటనే ఫ్లవర్స్ తీసుకెళ్లి ప్రపోజల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఏంటి ఆదర్శ్ గారు, ఎప్పుడూ నాతో మాట్లాడాలన్నా చాలా ధైర్యంగా మాట్లాడేవారు, కానీ ఇప్పుడేంటి అంత తడబాటు పడుతూ కంగారు పడుతూ మాట్లాడుతున్నారు అని చెప్పాను. కానీ ఈ విషయం నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు, అందుకే కొంచెం టెన్షన్గా ఫీల్ అవుతున్నానని చెప్పాను. కానీ పర్వాలేదు ఆదర్శ్ గారు, చెప్పండి, మీరు ఏం చెప్పినా కానీ నేను ఎలా రియాక్ట్ కాను, నేను బాగానే తీసుకుంటాను అంటూ ఇంకా ముకుంద మాట్లాడేసరికి వెంటనే ఆదర్శ అయితే ముకుందకు ప్రపోజ్ చేస్తాడు. ఒక్కసారిగా అటుగా వస్తున్న కృష్ణ మురారి చూసి షాక్ అయిపోతారు. ఇటు ముకుంద కూడా షాక్ అయిపోతుంది. ఇంకా గబగబా కృష్ణ అయితే వచ్చి ఫ్లవర్స్ తీసుకుని నేల మీద అయితే కొట్టేస్తుంది. ఏంటి కృష్ణ ఏం చేస్తున్నావు అనగానే మీరేం చేస్తున్నారు ఆదర్శ్ గారు, అసలు మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా అని చెప్పాను. కానీ అవును, నేను ముకుందను ప్రేమించాను, పెళ్లి చేసుకుందామని ప్రపోజల్ చేస్తున్నానని చెప్పాను. కానీ ఏంటి ముకుందను ప్రేమించారా? ముకుందను ప్రేమించడం ఏంటండి, మీ భార్య చనిపోయి కొన్ని రోజులు కూడా కాలేదు, ముకుంద మీద మీకున్న ప్రేమ ఎంత త్వరగా మర్చిపోతారా?
ముకుంద లేకపోతే బ్రతకలేను, ముకుంద లేకపోతే చచ్చిపోతానంటూ ముకుంద మోసం చేసిందని ఇంటికి దూరంగా అందరికీ దూరంగా వెళ్ళిపోయిన మీరు మీ మనసును ఇంత త్వరగా మార్చేసుకుంటారా? అంటే మీకు ముకుంద మీద ప్రేమ లేదన్నమాట అంటూ మాట్లాడేసరికి, ఏంటి కృష్ణ ఏం మాట్లాడుతున్నావు, ముకుంద మీద నాకు ప్రేమ లేకపోవడం ఏంటి అని చెప్పనేసరికి, అంతే కదా, ముకుంద మీదే మీకు ప్రేమ ఉండే ఉంటే ఇంత త్వరగా మీ మనసు మార్చుకోరు. మరొక అమ్మాయిని చూడగానే మీ మనసులో ప్రేమ పుట్టదు. అలా ప్రేమ పుట్టిందంటే మీకు ముకుందంటే ఇష్టం లేదనే కదా అంటూ ఇంకా కృష్ణ మాట్లాడేసరికి, నువ్వు మాట్లాడేది చాలా తప్పు కృష్ణ అనగానే, నేను మాట్లాడేది తప్పు కాదు, మీరు చేసేదే తప్పు. మీకు మీ భార్య మీద ఉన్న ప్రేమ కన్నా ముకుందకు ఏసీపీ సార్ మీద ఉన్న ప్రేమే గొప్పదనిపిస్తుంది. ఎందుకంటే ఇలా భార్య చనిపోవడంతో మీరు మరొక అమ్మాయిని కోరుకుని మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడిపోతున్నారు. అసలు మీరున్న పొజిషన్కి వేరే వాళ్ళు మిమ్మల్ని ఫోర్స్ చేయాలి పెళ్లి చేసుకోమని. కానీ మిగిలిన వాళ్ళు ఎవరూ మీ గురించి ఆలోచించట్లేదు. ఎందుకంటే మీరు ముకుందను మర్చిపోలేదనుకుంటున్నారు కాబట్టి మీరు మాత్రం మరొక అమ్మాయిని కోరుకుంటున్నారు. ఏంటి ఆదర్శ్ గారు ఇదంతా అని చెప్పాను కానీ నువ్వు చాలా తప్పు మాట్లాడుతున్నావు కృష్ణ అంటూ ఆదర్శ్ మాట్లాడతాడు. కృష్ణ మాట్లాడిన దాంట్లో తప్పేముంది? కృష్ణ మాట్లాడింది కరెక్టే కదా. మీకు మీ భార్య అంటే ఇష్టం లేదా? అప్పుడే మీ భార్యను మర్చిపోయారా? అంతే కదా. ముకుంద మీరు పక్కనున్నా గానీ మురారినే ఇష్టపడింది, ముకుంద ప్రేమే గొప్పది అంటూ మాట్లాడేసరికి వీళ్ళంతా కలిసి నన్నే తప్పు పడుతున్నారు. కొంచెం సేపు ఇక్కడే ఉంటే నా ప్రేమను మళ్ళీ నేను ప్రపోజ్ చేయడానికి అవకాశం ఉండదు, ముకుంద నన్ను తప్పుగా అర్థం చేసుకుంటుందంటూ ఆదర్శ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మురారి అయితే కృష్ణని రూమ్లోకి తీసుకొచ్చేస్తాడు. ఇదంతా కూడా భవానీ గమనిస్తూనే ఉంటుంది. ఏంటి ఎవరికి సపోర్ట్ చేయదు కదా, మరి అలాంటిది తింగరేంటి ఆదర్శ్కి సపోర్ట్ చేయకుండా ముకుందకు సపోర్ట్ చేసినట్టు అది చనిపోయిన ముకుంద ప్రేమ గురించి మాట్లాడుతుంది, అసలు ఇదంతా ఎందుకు మాట్లాడుతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది భవానీ. ఇంకా రూమ్లోకి తీసుకొచ్చేసిన మురారి, ఏంటి కృష్ణ ఏం చేస్తున్నావు? ఆదర్శ సంతోషంగా ఉండాలనే కదా నువ్వు కోరుకున్నావు అని చెప్పాను కానీ సంతోషంగానే ఉండాలని కోరుకుంటున్నాను కాబట్టే ఎలా చేశాను ఏసీపీ సార్ అని చెప్పనేసరికి, నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదనగానే, నిజానిజాలు బయటపడాలంటే ఖచ్చితంగా ఇలాగే చెయ్యాలి, వాళ్ళు వేసుకున్న ముసుగు తొలగించాలంటే ఇలాగే చెయ్యాలి ఏసీపీ సార్, మీకు అర్థం కాదు, రాను రాను నిజానిజాలు అన్నీ బయటపడతాయి, మీరు దీని గురించి ఆలోచించొద్దు అని చెప్పనేసరికి, ఏంటి మీరు నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదు. సరే కృష్ణ, నువ్వింత ధైర్యంగా ఉన్నావు కాబట్టి నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పనేసరికి, ఏంటి ఏసీపీ సార్ పరిమళ మేడం చెప్పిన విషయం గురించేనా అని చెప్పాను కానీ, పరిమళ ఏం చెప్పిందని చెప్పాను కానీ నాకు పిల్లలు పుట్టే అవకాశమే లేదని, నాకు గర్భసంచి తీసేయాలని, ఇదంతా పరిమళ మేడం చెప్పారు కదా, ఆ విషయమేనా మీరు చెప్పాలనుకుంటున్నారు అని చెప్పనేసరికి, ఏంటి కృష్ణ ఏంటి మాట్లాడుతున్నావు? పరిమళ నీకు ఆ విషయం నన్ను చెప్పొద్దని నువ్వు నీకు చెప్పడం ఏంటి అని చెప్పాను కానీ నాకు ముందే తెలుసు కాబట్టి ఇది కూడా ముకుందే చేసిందంటే మీరు నమ్ముతారా అని చెప్పాను కానీ ముకుంద చేయడం ఏంటి, ముకుంద చనిపోయింది కదా అని చెప్పాను కానీ లేదేసిపి సార్, ముకుంద బ్రతికే ఉంది. ఎందుకంటే మీ షర్టు ఎప్పుడైతే కనిపించకుండా పోయిందో ముకుంద రూమ్లో కనిపించింది కాబట్టి తనే ముకుంద. అక్కడ ఆదర్శ ప్రపోజ్ చేస్తుంటే తన ముఖంలో ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో నేను చూశాను కాబట్టి అక్కడ ముకుంద ఏదైనా చెప్తే ఆదర్శ్ గారు బాధపడతారనే నేను అలా అడ్డుకున్నాను. ప్రతిసారి కూడా మీతో మాట్లాడినప్పుడు తన ముఖంలో సంతోషం చూసినప్పుడే ముకుంద అన్న విషయం నాకు అర్థమైందని చెప్పాను కానీ నువ్వు చెప్పేది నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పనేసరికి లేదేసిపి సార్, నమ్మాల్సిందే. ఎందుకంటే నేను జన్మలో తల్లి కాకూడదని, నేను మీరు సంతోషంగా ఉండకూడదనే ఆ రోజు పానకంలో నాకు పిల్ కల్పించింది. దానివల్లే నాకు అంత ఎఫెక్ట్ కలిగింది. కానీ నేను డాక్టర్ అన్న విషయం మర్చిపోయింది. నేను వెంటనే రూమ్లోకి వచ్చి వామిటింగ్ చేసుకోవడం వల్లే నాకు ఎటువంటి ప్రమాదం కలగలేదు. నన్ను పిల్లలు పుట్టకుండా ఎవరూ ఆపలేరు, పెద్దత్తయ్య కోరిక తీర్చకుండా ఎవరూ అడ్డుకోలేరు అంటూ కృష్ణ మాట్లాడేసరికి మాటలన్నీ విన్న భవానీకైతే చాలా కోపం వస్తుంది. ఇంకా గబగబా హాల్లోకి వెళ్ళి ముకుంద అని పిలిచనేసరికి ముకుంద రావడం అయితే జరుగుతుంది. ఏంటి ముకుంద ఏం చేస్తున్నావని చెప్పాను కానీ నేనేం చేయడం ఏంటండి అని చెప్పనేసరికి మరి ఆదర్శ ప్రపోజ్ చేస్తుంటే నువ్వెందుకు సైలెంట్గా ఉన్నావు, ఆదర్శ అంటే నీకు ఇష్టమా అని చెప్పాను కానీ నాకు ఆదర్శ అంటే ఇష్టం లేదు అని చెప్పనేసరికి మరి ఆదర్శ అంటే ఇష్టం లేనప్పుడు వాడికి దగ్గరగా ఎందుకున్నావు, వాడితో ఎందుకు అంత క్లోజ్గా మాట్లాడుతున్నావు, వాడు మందు తాగేటప్పుడు వాడి దగ్గరికి వెళ్ళి వాడికి మందు కలిపి మరీ ఇవ్వవలసిన అవసరం ఏంటి, నీ హద్దుల్లో నువ్వు నీ అదుపాజ్ఞల్లో నువ్వు ఉంటే బాగుంటుంది కదా, నీకు ఇదే చివరిసారి చెప్తున్నాను, ఇంకొకసారి ఆదర్శ్ దరిదాపుల్లోకి వెళ్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను అంటూ చెప్పేసరికి అదేంటండి అలా మాట్లాడుతున్నారని చెప్పాను కానీ నోరు మూసే అంటూ ఇంకా ముకుంద చెంప చెల్లు అనిపిస్తుంది భవానీ. ఇంకొక్కసారి నాకు ఎదురు సమాధానం చెప్పాలి అని ట్రై చేస్తే మాత్రం ఈ ఇంట్లో ఉండవు, నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉండు, నువ్వు ఇంటికి వచ్చిన గెస్ట్వే గాని ఇంట్లో మనిషివి కాదు అంటూ భవానీ చెప్పేసరికి ఒక్కసారిగా కృష్ణ షాక్ అయిపోతుంది. అదేంటి పెద్దత్తయ్య ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరి ఇంట్లో ఉన్నది మీరానే ముకుంద అన్న విషయం ఇంట్లో వాళ్ళందరికీ ఎలా తెలుస్తుంది? మరి కృష్ణ ప్రెగ్నెన్సీ పోలేదు అన్న విషయం తెలుసుకుంటుందా ముకుంద? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.